పాదాలు, మడమ నొప్పులకి పిక్క కండరాలకి కనెక్షన్ ఉంది. దీనికోసం మనం పిక్క కండరాలు బలపరుచుకోవాలి. దీనికోసం సీటెడ్ కాఫ్ రైజెస్ చూద్దాం. ముందుగా ఒక కుర్చీలో కూర్చొని మీ మోకాలు మీ వేళ్ళ కంటే ముందుకు రావాలి. నీస్ ఓవర్ టోస్ అంటారు దీన్ని. తర్వాత మీ మడమను పైకెత్తాలి. మీకు నొప్పి లేనంత వరకు, వీలైనంత వరకే ఎత్తండి. అది మెల్లిమెల్లిగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు ఎక్కువగా ఎత్తగలుగుతారు. అలా మీ యాంకిల్ ఫ్లెక్సిబిలిటీ పెరుగుద్ది. అలా పైకెత్తాక ఒక సెకండ్ హోల్డ్ చేయండి, మళ్ళీ దింపండి. అలా ఒక 10 సార్లు రెండు కాళ్ళు చేసుకోండి. మెల్లిమెల్లిగా సంఖ్య పెంచుకోండి. ఇక్కడ నేను డంబల్ వాడాను, ఎందుకంటే ఈ ఎక్సర్సైజ్ నాకు చాలా ఈజీగా ఉంది. డంబల్ వాడడం వల్ల కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది. మీకు కూడా కొంతమందికి ఇది చాలా ఈజీ అవ్వచ్చు. ఈ సీటెడ్ కాఫ్ రైజెస్ మీ యాంకిల్ ఫ్లెక్సిబిలిటీకి చాలా మంచిది. అలాగే మీ పాదాలు, మడమలు మరియు పిక్క కండరాలకి చాలా చాలా సహాయపడుతుంది. ఇంకా కొన్ని ఎక్సర్సైజెస్ ఛానల్ హోమ్ పేజ్లో ఉన్నాయి. ఇవి చూసి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. ఇది ఒక్క రోజులో పోయేది కాదు, రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోవాలి.